హలో అండి, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, తెలంగాణలో ఆసరా పింఛన్లకు సంబంధించి ప్రభుత్వం దగ్గర నుంచి ఈరోజు ఒక ముఖ్యమైన అప్డేట్ రావడం జరిగిందన్నమాట. అంతకన్నా ముందుగా ఎవరైతే ఇప్పటి వరకు ఆసరా పింఛన్ తీసుకుంటూ ఉన్నారో అటువంటి వాళ్ళు మాత్రం తప్పకుండా ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి. ఎందుకంటే చాలా మంది తెలంగాణలో ఆసరా పింఛన్ తీసుకుంటూ ఉంటారు కాబట్టి అటువంటి వాళ్ళకు చాలా ముఖ్యమైనది అనమాట ఈ వీడియో. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఎండ్ వరకు చూడండి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా నేరుగా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, తెలంగాణలో ఆసరా పింఛన్ల ఎంక్వైరీ జరుగుతూ ఉందన్నమాట. ఎవరైతే తెలంగాణలో అర్హత లేకుండా ఆసరా పింఛన్ తీసుకుంటారో అటువంటి వాళ్ళ యొక్క పింఛన్లన్నీ కూడా ప్రభుత్వము రద్దు చేస్తూ ఉందన్నమాట. సో ఇప్పటి వరకు చాలా పింఛన్లు ప్రభుత్వము రద్దు చేయడం జరిగిందన్నమాట. సో పైలట్ ప్రాజెక్టుగా ఒక నాలుగు జిల్లాలో ముందుగా ఆసరా పింఛన్ల సర్వేని ప్రభుత్వము చేపట్టిందనమాట. సో ఏ జిల్లాలో చేపట్టింది, ఏ పట్టణాల్లో చేపట్టిందో కూడా డీటెయిల్గా చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఫ్రెండ్స్, ముఖ్యంగా మనం కనుక చూసుకుంటే సూర్యాపేట, కరీంనగర్తో పాటు మరికొన్ని జిల్లాల్లో కూడా ప్రభుత్వము ఆసరా పింఛన్ల సర్వే చేస్తూ ఉందన్నమాట. ఎందుకు చేస్తూ ఉందంటే తెలంగాణలో చాలా మంది అర్హత లేకుండా ఆసరా పింఛన్ తీసుకోవడమే దీనికి కారణం అనమాట. అంటే ఎవరైతే తెలంగాణలో అర్హత లేకుండా ఆసరా పింఛన్ తీసుకుంటూ ఉన్నారో అటువంటి వాళ్ళ యొక్క పింఛన్ అన్ని కూడా ప్రభుత్వము జనవరి నుంచి క్యాన్సిల్ చేసిందనమాట. సో ఈ జనవరి నెలలో చాలా మందికి పింఛన్లు రాకుండా పోవచ్చు అనమాట. మరి ఎవరికి పింఛన్లు అందవంటే సో వాళ్ళ గురించి కూడా చెప్తాను డీటెయిల్గా. ఎవరైతే మున్సిపాలిటీలో పనిచేసే వ్యక్తులు ఆసరా పింఛన్ తీసుకుంటూ కూడా అటు ప్రభుత్వం ఇచ్చే జీతాన్ని తీసుకుంటారో అటువంటి వాళ్ళకు జనవరి నుంచి పింఛన్లు అందవన్నమాట. అటువంటి వాళ్ళ యొక్క పింఛన్ అన్ని కూడా ప్రభుత్వము తొలగించిందనమాట. సో ఇప్పటి వరకు ఎవరైతే ప్రభుత్వం దగ్గర నుంచి ఆసరా పింఛన్ తీసుకుంటూ కూడా అటు ప్రభుత్వం దగ్గర నుంచి అంటే మున్సిపాలిటీ దగ్గర నుంచి వచ్చే జీతం తీసుకుంటున్నారో అటువంటి వాళ్ళు మాత్రము తప్పకుండా ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి. సో ఇప్పటి వరకు మీరు ఎంతైతే పింఛన్ తీసుకున్నారో ఆ పింఛన్ మొత్తాన్ని కూడా ప్రభుత్వము రిటర్న్ కట్టిస్తుందని చెప్పేసి కూడా వార్తలు అయితే వస్తూ ఉన్నాయన్నమాట. అంటే ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ ఆసరా పింఛన్ తీసుకున్నారో అటువంటి వాళ్ళు ఇప్పటి వరకు ఎంతైతే ఆసరా పింఛన్ తీసుకున్నారో అటువంటి పింఛన్ మొత్తాన్ని కూడా ప్రభుత్వము ఎవరైతే పింఛన్ తీసుకున్నారో అటువంటి వాడి చేత వెనకైతే కట్టించబోతూ ఉందన్నమాట. ఒక నాలుగు పట్టణాల్లో తెలంగాణలో ఆసరా పింఛన్ల పైన అధికారులు సర్వే చేస్తూ ఉందని చెప్పేసి ఇప్పుడు చెప్పాను కదా. సర్వే చేసిన తర్వాత అధికారులకు ఏం తెలిసిందంటే అసలు ఆ విషయం తెలిసిన తర్వాత వాళ్ళు కూడా ఆశ్చర్యపోయారనమాట. సో కొన్ని వేల మంది తెలంగాణలో ప్రభుత్వ ఉద్యోగులు ఆసరా పింఛన్ తీసుకుంటూ ఉన్నారని చెప్పేసి ఆ సర్వేలో తేలిందనమాట. అంటే ప్రభుత్వ ఉద్యోగం చేస్తే ఆసరా పింఛన్ ఎవరంటే ఎవరండి? ఎందుకంటే ప్రభుత్వం ఆల్రెడీ ఎవరైతే వ్యక్తి ఉన్నారో అటువంటి వాళ్ళకి ఉద్యోగానికి సంబంధించి పింఛను కానివ్వండి, ఉద్యోగానికి సంబంధించి జీతం కానివ్వండి ఇస్తూ ఉంది. కాబట్టి మళ్ళీ కొత్తగా ఆసరా పింఛన్ అనేది ఆ వ్యక్తి ఎవరన్నమాట. సో గుర్తుపెట్టుకోండి, ఎవరైతే మున్సిపాలిటీలో ఉన్న అవుట్సోర్సింగ్ సిబ్బంది కావచ్చు, లేకపోతే మున్సిపాలిటీ కాంట్రాక్ట్ సిబ్బంది కావచ్చు, ఇటువంటి వాళ్ళే ఎక్కువగా ఉంటారని చెప్పేసి ఇందులో తేలిందనమాట. అంటే తెలంగాణలో ఆసరా పింఛన్ తీసుకునే వాళ్ళలో ఎక్కువ మున్సిపాలిటీ కాంట్రాక్ట్ సిబ్బంది కావచ్చు, అవుట్సోర్స్ సిబ్బంది కావచ్చు, ఇటువంటి వాళ్ళు ఎక్కువగా ఉంటారని చెప్పేసి సర్వే అధికారులు తేల్చడం జరిగిందనమాట. ఫ్రెండ్స్, ఆసరా పింఛన్ ఎంక్వైరీ అనేది పైలట్ ప్రాజెక్ట్గా తెలంగాణలో ఒక నాలుగు పట్టణాల్లో మాత్రమే ప్రస్తుతం చేశారనమాట. రాబోయే రోజుల్లో తెలంగాణ మొత్తం మీద కూడా ఈ ఆసరా పింఛన్ ఎంక్వైరీ అనేది కొనసాగే అవకాశం అయితే ఉందన్నమాట. కాబట్టి ఎవరైతే అవుట్సోర్సింగ్ సిబ్బంది వాళ్ళతో పాటు కాంట్రాక్ట్ ఉద్యోగులు ఉంటారో అటువంటి వాడు కూడా కొంచెం అలర్ట్గా ఉండండి. ఎందుకంటే జనవరిలోనే చాలా మంది యొక్క పింఛను ప్రభుత్వము తొలగించిందనమాట. సో చాలా మంది నాకు కామెంట్స్ కూడా చేస్తూ ఉన్నారు. సో ప్రతి నెల కూడా పింఛను వచ్చేది, ఈ జనవరి నెలలో పింఛను ఇంకా రాలేదు ఎందుకని చెప్పేసి కూడా చాలా మంది అడుగుతూ ఉన్నారనమాట. సో పింఛన్ లేట్ అవడమే కాదు, పింఛను ఒకవేళ తొలగించినా కూడా మీకు జనవరి నెలలో పింఛన్ అనేది వచ్చే అవకాశం అయితే లేదన్నమాట. తప్పకుండా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఎవరైతే మున్సిపాలిటీ సిబ్బంది, ఎవరైతే కాంట్రాక్ట్ ఉద్యోగులు ఉంటారో అటువంటి వాళ్ళు పింఛన్ తీసుకోకూడదు అనమాట. ఎందుకు తీసుకోకూడదు అంటే ఆల్రెడీ ప్రభుత్వం వాళ్ళకి పింఛన్ ఇస్తుంది కాబట్టి రిటైర్డ్ అయిన తర్వాత మళ్ళీ వాళ్ళు కొత్తగా ఆసరా పింఛన్ కనుక అప్లై చేసుకున్నట్లయితే కొంచెం గజిబిజి ఏర్పడే అవకాశం అయితే ఉందన్నమాట. అంటే వాళ్ళకి పింఛను పంపిణీ చేసే విషయంలో కావచ్చు, లేకపోతే వాళ్ళు రిటైర్ అయిన తర్వాత వాళ్ళకి ప్రభుత్వం ఇచ్చే పింఛన్కు సంబంధించి కావచ్చు, ఇటువంటి విషయాలన్నిటికీ కూడా కొంచెం ఇబ్బంది అయితే ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులు ఉంటారో అటువంటి వాళ్ళకి ఆసరా పింఛను ఇవ్వడం ప్రభుత్వము నిషేధించిందనమాట. ఫ్రెండ్స్, తప్పకుండా వీడి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. లైక్ చేయడమే కాదు, ఎవరైతే ఆసరా పింఛను తీసుకుంటారో అటువంటి వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి తప్పకుండా.